అనమాట. ఇట ఆపండి, మా తోటలోకి పందులు రావద్దు అని చూడబ్బా. ఏం పంది కూడా భయపడి పరిగెత్తాది. ఇది చూసినాడు ఎవర్రా నాయన ఇంకా ఇంత టాలెంటెడ్గా ఉన్నాడని పరిగెత్తా. ఇంకా శనక్కాయలు తినేటైతే తొక్కకుండా అని మామా ముందు పోనీ, ఏడు అడ్డం ఉంది ఎట్టెక్కలా, కొంచెం ముందు పో. హలో అండి, హాయ్ అండి. ఈరోజు మన తోట దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. మినుము వేసినాం కదా, నేను చాలా షార్ట్స్ అయితే పెట్టినాను. ఎలా మొలిసింది ఏమో ఒకసారి వేసినా అంటే చూడలేదనమాట తోట. ఒకసారి చూద్దాం అనేసి వచ్చినాము. ఒకసారి చూడండి, చిన్న చిన్న మొలకలు వచ్చినాయన్నమాట. మినుము అయితే వేసినాము. పందులు మా సైడు పందులు వచ్చాయన్నమాట ఎక్కువ. ఒకప్పుడు శనక్కాయ వేసేవాళ్ళు ఎక్కువ, మేము కూడా శనక్కాయ వేసేవాళ్ళం. పందులకు భయపడి ఇప్పుడు శనక్కాయ వేయడం లేదనమాట. ఎందుకంటే శనక్కాయ వేసినామంటే పగులు ఉండాల్సిందే, రెయ్యి కాయలు ఉండాల్సిందే అనమాట. అందుకు అందరూ భయపడి ఇప్పుడు ఉద్ది పెసర వేసుకుంటారనమాట. పోయినసారి వేసి ఈసారి అయితే ఎవ్వరు శనక్కాయ అసలు వేయలేదనమాట. పందులు దాడి అంతగా ఉంది. పందులు చూడండి, ఉద్దిలో కూడా అక్కడక్కడ తొక్కినాయి, బెదుర్లు పెట్టినాం. అవి తినవు కానీ పంట నాశనం చేస్తాయి అనమాట. అందుకోసం మనం కూడా ఉద్దే వేసినాం. పెసర వేసినా తింటాయి అనేసి, మాది చుట్టూ కొండలు కదా, అందుకోసం ఉద్ది వేసినాం అనమాట. ఎలా మొలిచినాయి ఏంటి అనేసి చూపించ చూడండి. చిన్న చిన్న మొలకలు వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయో. గుల్లి గుల్లి మొలకలు చూడండి ఎంత బాగుందో. రెండు ఆకులతో ఉంది చూడండి.
ఇది అడ్డకాయ. ఇది ఎట్లా ఏ యాంగిల్లో తీసినావో తెలియదు. ఇది చూడండి, ఇక్కడ గిన్నె మీద ఎంత బాగా మొలిచినాయో. కయ్య కయ్యలు తోలినాం కదా, కయ్యలు తోలేసి ఎగేసినాం అనమాట అంతా. గిన్నె మీద కూడా మొలిచినాయి చూడండి. ఇలా అయితే మొలిసిందనమాట. అంత చిక్కగా లేదు, అంత మరీ పలచగా లేదనమాట.
ఎవ్వరు లేరనమాట, చుట్టూ అందరూ ఉద్ది వేసుకున్నారు. ఆ పక్కన అంతా ఇక్కడ అందరం మేమే అనమాట. అంటే చిన్నాయన పెదనాన్న బిడ్డలు, మా మర్దులు అందరూ మేమే పెద్దోళ్ళం అనమాట. అందరూ నాకు మర్ది గారే అనమాట. ఒకరి తోట తర్వాత ఒకరి దా పక్క ఇంకొక మరిది, ఆ మరిది అట్లా అనమాట. అందరు మర్దులే అనమాట. ఇలా అయితే మొలిసినాయి
కొన్ని అక్కడక్కడ బెదురులు అంటే మనుషులు ఉన్నట్టు మనము అట్లా ఏదైనా పెట్టామంటే పందులు రావనేసి కొన్ని కట్టెలు అన్నీ తీసుకొని వచ్చామన్నమాట. సొక్కాలందుకు పెద్దాం. అవి కట్టు అంతలే కదా, ఆ పైన చూపించా. ఇక్కడ గడ్డి మందు కూడా కొట్టినాం చూడండి, అంత మాడిపోయింది గడ్డి మందు. ఇదంతా మొన్న ఎప్పుడంటే శనివారం శనివారం కొట్టామన్నమాట. ఈ మధ్య వాన పడింది కదా, వాన కూడా బాగా ఇదంతా గడ్డి మందు గడ్డి చచ్చిపోయింది అనమాట. అందులో కట్టి పెట్టుకో. ఆ పైన దగ్గర ఒకటి పెద్దాం ఆ మధ్యలో.
గిట్ట పోసినా అనమాట. అన్నీ మొలిచేసినాయి చూడండి. ఇక్కడ ఈ కట్టవ కూడా మొత్తం గడ్డి మందు కొట్టినామన్నమాట. అంతా చచ్చిపోయింది చూడండి ఆ లాస్ట్కు.
ఇది ఈ ఈ కింది తోట, ఇది పై తోట అక్కడ ఉంది అనమాట. అంతా చూపిస్తారండి.
పందులు ఈ తోట మా మధ్య తోట కదా, ఇక్కడ నుంచి వచ్చినాయి చూడండి. అడుగులు కూడా చూడండి, ఇయ్యో అడుగులు ఇలా అడుగులు అన్నీ పెట్టుకుంటూ వినే చూడండి. చక్కగా ఇలా పరిగెత్తినాయి అనమాట. ఏం చేయలేదు కానీ పరిగెత్తినాయి. ఒక్కోసారి ఏంటంటే అవి ఏం లేకపోయినా దున్నుతాయి అనమాట. ఈ అడుగులు చూడండి, అడుగు ఇలా వినే చూడండి, తొక్కుకుంటూ వినే. ఒక నాలుగైదు పందులు వచ్చినట్టే ఉన్నాయి చూడండి, తొక్కినాయి మొట్టగా. ఇలా తొక్కుకుంటూ పరిగెత్తినాయి బాగా కనపడతాను చూడండి, జాడ జాడ ఇలా పరిగెత్తినాయి అనమాట స్ట్రైట్గా.
కవర్ కొంచెం గాలికి సౌండ్ వస్తుంటుంది కదా పటపటా అని, అందుకు రావనేసి అక్కడక్కడ ఇలా పెట్టాను అనమాట. ఇది కవర్ కదా, కట్టి ఇలా గాలికి ఇలా లేచినప్పుడు అది పటపటా సౌండ్ వస్తుంది కదా, అవి భయపడతాయి అనేసి పెట్టినాము. ఆ రోజు మొత్తం ఇలా మూలలు మూలల ఎక్కువ అనేసి ఇట్లా చల్లినా అనమాట. కుప్ప కుప్ప వన్నాయి చూడండి అంత ఇక్కడ చూడండి ఎంత కుప్ప వన్నాయి, అన్నీ ఒకసారి అవన్నీ.
ఆడ మల్లుకునే చోటేమో కుప్ప కుప్పలాగా మొలిచినాయి అన్నీ. మా ఆయన ఇలా మనిషిలాగా నిలబెట్టి సక్కాలు కడుతున్నాడు అనమాట. నేను ఒకసారి చూపించేసి వస్తా, నువ్వు కట్టి పెట్టు అని చెప్పాను.
నేను తోటను చాలా మిస్ అవుతున్నాను అనమాట. అప్పుడు డైలీ వచ్చేదాన్ని తోటలోకి, ఇప్పుడు ఎప్పుడో ఒక్కసారి ఎప్పుడెప్పుడు రావాలా, ఎప్పుడెప్పుడు వద్దామా వద్దామా అనిపిస్తూ ఉంటుంది అనమాట పొలానికి. ఇది మా మధ్యది అనమాట. రోపు ఉంది ఈడ అండి, కుప్పలు కుప్పలు మొలిచినాయి. అంటే ట్రాక్టర్ ఇట్లా మల్లుకునేటప్పుడు వదిలిపెట్టినాడు అనమాట ఎక్కువ, అందుకే ఇలా మొలిచినాయి అనమాట. పొలం చుట్టూ ఒకసారి తిరిగి తిరిగేసి చూస్తే నాకు ఫుల్ హ్యాపీ అనమాట. ఇక్కడ చూడండి తుంగలు వచ్చేసినాయి, గడ్డి వచ్చేసింది అనమాట. అక్కడ చూడండి చిక్కెగా వచ్చేసినాయి బాగా, ఇక్కడ కనపడుతున్నాయి కదా, చిక్కెగా వచ్చేసినాయి అనమాట. ఈ మూల చూడండి, నేను మూలలు మూలలు ట్రాక్టర్ తిరగదనమాట, అందుకు ఇక్కడ బాగా ఎక్కువ వేసేసినాను, చిక్కెగా వచ్చేసినాయి అనమాట. ఇక్కడ చూడండి ఇలా వచ్చేసినాయి, నారు పోసినట్టు ఎక్కువ వచ్చేసినాయి అనమాట. అంటే ఇలా చల్లినా అనమాట, వర్షానికి మొత్తం మొలిచేసినాయి అనమాట బాగా. చూడండి ఇలా వచ్చేసినాయో. తిక్కుగా ఈ మూల ట్రాక్టర్ ఎక్కలేదనమాట, నేనే ఇట్లా తిక్కుగా వేసేసినాను, బాగా మొలిచేసినాయి అనమాట. అంతా వారంతా బాగా వేసినాను, బాగా మొలిచేసినాయి అనమాట. అంతా కూడా గడ్డి మందు కొట్టినాం అనమాట. చనిపోయింది చూడండి గడ్డి అంతా. మూల కూడా అంతే, ట్రాక్టరు మూలలు మూలలు అస్సలు ఎక్కలేదనమాట, ఎక్కదనమాట. ఈ గడ్డలు తగులుతాయి అనేసి నేను ఇక్కడ నుంచి పారతో అంతా లాస్ట్ వరకు దొగేసాను అనమాట. నీట్గా దొగేసి చల్లినా అనమాట. వర్షం పడిందాన బాగా సూపర్గా మొలిచేసింది అనమాట. మనం ఎన్ని అయితే చిక్కగా చల్లింటామో అన్నీ లాస్ట్ వరకు చూడండి మూల వరకు అంతా మొలిచేసినాయి అనమాట. గెనె మీద అంటే గెనెలు దొల్లినారు కదా, గిన్నెనికి పోయింటాయి, అందుకే గెనె మీద ఎక్కువ మొలిచినాయి అనమాట.
ఈ కట్ట కూడా అంతా గడ్డి మందు కొట్టినాం. ఇదంతా చూడండి చచ్చిపోయింది అనమాట గడ్డి. సరే రండి అట్లా చుట్టూ పందులు చూడండి పై తోటలోంచి ఇట్లా దిగినాయి అనమాట. అంటే పై తోట వాళ్ళు కూడా ఉద్దినే వేసినారనమాట. అందుకోసం అక్కడ అంటే ఎక్ సైడ్ నుంచి వస్తామని చెప్పలేమన్నమాట. అదిగో అది కొండ అనమాట. ఆ కొండ నుండి రేర్ తక్కువ అనమాట. ఇక్కడ ఈ పక్క చిన్న చిన్న కొండలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి పందులు ఎక్కువ దిగుతాయి అనమాట. ఇక్కడ చూడండి పై తోటలోంచి అడుగులు చూడండి బాగా కనపడుతున్నాయి. అన్నీ గుంపు గుంపు దిగేసి ఇలా చూడండి ఆడ ఆడ దొక్కినాయి చూడండి అడ్డం చూడండి పందులు ఈ అడుగులు పరిగెత్తినాయి చూడండి. ఇలా పెట్టుకుంటా ఇది తొక్కి పెడతాయి అన్నమాట. ఎంత బాగా కనపడుతుందో చూడండి. చూడండి మనిషిలాగా ఇంకా కట్టే ఎడలు పెట్టాల, చేతులు బాగా ఇటు ఉండాల.
సరిపోయినాయి పోయి అట్టుండాలి పోయి అటుంటే ఉండదు కానీ గాలి కాడుతున్నాను పోయి.
ఇది చూడండి మనిషిలాగా అనమాట. అవి వచ్చినా కూడా మనిషి ఉండాడని బెదిరుకొని పోయాడు. కానీ టాలెంట్ బాగుంది. కానీ మధ్యలో తలకాయ మాదిరి ఎత్తు పెట్టాల గడ్డి.
గడ్డి అయింది ఏం మనం ఏం శనక్కాయ పెట్టలేకపోతే రెండు రోజులు అంటే పోతాయి కానీ మళ్ళీ
బెదుర్లు పెడదామని తీసుకొని వచ్చాను అనమాట. ఈడొకటి ఆడొకటి ఆడొకటి అటు కట్టినాను చూడండి. పెట్టేసాను అనమాట. అలా గాలికి ఊగుతూ ఉంటుందండి. ఎంత బాగుందో మనిషిలాగా అనమాట. ఇట ఆపండి మా తోటలోకి పందులు రావద్దు అని చెప్తాను అనమాట. చెప్తాంది బాగా చెక్క. ఆ కింద కడదాంపా రెండు, ఆ రెండు ఇది తీసుకో, ఇది ఒక్కటి అడగట్టి పదాం. అంత అంత బరువేంది దానికి ప్రతిది.
ఇది కూడా తీసుకుంటున్నా.
చీమ చిటుకుమనేది చూడబ్బా, ఏం పంది కూడా భయపడి పరిగెత్తాది ఇది చూసి. ఇంకా ఓయమ్మ ఎంత పెద్ద బెదురు పెట్టినాడు ఎవర్రా నాయన, ఇంకా ఇంత టాలెంటెడ్గా ఉన్నాడని పరిగెత్తా.
తినేదే వస్తాయి, ఏం తినే
ఇంకా
తినేటే వస్తాయి.
ఒకసారి అందరూ మన తోటకు హాయ్ చెప్పి బాయ్ చెప్పండి. ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. చూసేసాం, అక్కడక్కడ బెదుర్లు కట్టేసాం, కొద్దిసేపు కూర్చున్నాం, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. బాయ్ చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ కొట్టేసి I miss you అనమాట. మా తోటని చాలా మిస్ అవుతున్నా అనమాట. కొద్ది రోజులు ఉంటే ఎలాగో డైలీ రావాల్సిందే, స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. నా వెనక అక్కడ చూడండి చీర కూడా కట్టేసాను.
వెళ్తుంది కదా, ఆ రూట్ నుంచి వస్తాయన్నమాట. అక్కడ అక్కడ కొండ నుండి దిగుతాయన్నమాట. అక్కడ దిగేసి ఆ బండి పోయి మా ఆయన బండి పోతున్నాడు కదా, అలా నడుచుకుంటూ వచ్చి పొలాలు పడతాయన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి వస్తాయన్నమాట ఎక్కువ. ఓకే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ చెప్పేసేయండి, బాయ్ ఫ్రెండ్స్. క్రిందట ఇక్కడ గడ్డి మందు కొడుతున్నా, మొక్కలు నీళ్ళు వస్తున్నాయని చెప్పినాను కదా, నీళ్ళు చుక్కలేవు చూడండి. అప్పుడు బండ్లు కష్టంగా వస్తున్నాయి అనమాట. మొత్తం అయిపోయినాయి, ఫ్రీగా పోతుంది అనమాట బండి. సేమ్ ఈ వంకలో నీళ్ళు వస్తున్నాయి. నేను ఒక వారం కింద షార్ట్ కూడా పెట్టినాను అనమాట. ఇప్పుడు చూడండి ఎక్కడ కనుక చుక్క నీళ్ళు కూడా లేవు, అంతా అయిపోయింది అనమాట.
కొంచెం ముందుకు పోనీ, ఏడు అడ్డం ఉంది ఎట్టెక్కలా, కొంచెం ముందుకు పో.